ప్రసన్న ప్రసన్న ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి చేసిన మాదిక కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవి అన్నారు నెల్లూరు నగరంలోని విపిఆర్ నివాసంలో బుధవారం ఈ మేరకు మీడియా సమావేశంలో మాట్లాడారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మహిళలంటే చులకనగా చూస్తూ ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారన్నారు మహిళల శక్తికి వీరికి తెలియదని చెప్పులు చీపుర్లతో తిరగబడే రోజు దగ్గరలోనే ఉందని ఆమె హెచ్చరించారు కొండవల్లి శ్రీదేవి ఎక్స్ఎమ్మెల్యే తాడికొండ ఎస్సీ మాదిక్ కార్పొరేషన్ చైర్పర్సన్ ఈరోజు నెల్లూరు సిటీకి మరి ముఖ్యంగా ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్ని విజిట్ చేయడానికి రావడం జరిగింది ఇందులో భాగంగా ఈరోజు మరి కొవ్వూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి రెడ్డి గారి పైన ఎక్స్ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు అనుచిత వ్యాఖ్యలు అవి ఎలా ఉన్నాయంటే వ్యక్తిత్వ హననం చేస్తూ జుగస్సంగా మరి అశ్లీల పదజాలం వాడటం అనేది ఈరోజు మహిళా లోకం నిస్సిగ్గుగా మరి తలదించుకునే విధంగా సభ్య సమాజం తలదించుకునే మాదిరిగా ఉంది ఈ యొక్క వ్యాఖ్యలని నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఎందుకంటే మీ అందరికీ మన భారతీయ సంస్కృతిలో చూస్తే ఎత్ర నారిస్తం పూజ్యంతే రమంతే తత్ర దేవదహ అంటారు అంటే ఎక్కడ స్త్రీలు గౌరవించబడతారు అక్కడే దేవతలు నడయాడతాయని ఈ యొక్క ఆర్యోక్తి ఇలాంటి సంస్కృతి మన భారతదేశంలో మరి ముఖ్యంగా మహిళలను గౌరవించుకోవటం మన యొక్క సభ్యత సంస్కారం అంతేకాకుండా అది మన ప్రాథమిక సామాజిక బాధ్యత ఎందుకంటే స్త్రీలు అనేవాళ్ళు మన యొక్క కుటుంబానికి ఒక శక్తి లాంటి వాళ్ళు సమాజానికి మేలు చేసేవాళ్ళు స్త్రీ అనేది మరి వాళ్ళ యొక్క మాతృత్వంతో సమాజాన్ని ఒక ప్రేమతో ఎంతో గొప్పగా వాళ్ళ యొక్క త్యాగాలతో కూడిన వాళ్ళ యొక్క మానవతాన్ని ప్రతిబిస్తుంది అలాంటి స్త్రీని పట్టుకొని అది కూడా మహిళా శాసనసభ్యురాలు ఈరోజు మరి రాజకీయంగా ఆమె ఎంత ఎదుగుతుందో మీ అందరికీ తెలుసు యాభై ఐదు వేల ఓట్ల మెజారిటీ పైన మరి గెలిచి మరి రాజకీయంగా మరి అక్కడ సామాజికంగా అక్కడున్న ప్రజలకి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ముందుకు నడుస్తున్న ఆ వ్యక్తి మీద మహిళ అని కనీసం చూడకుండా ఈ విధంగా వ్యక్తిగతంగా పర్సనలైజ్డ్ కామెంట్స్ చేయడం అనేది ఇక్కడున్న ప్రజలు ఏ విధంగా దాని యొక్క స్పందన ఏ విధంగా మీ అందరూ చూశారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ ఆందోళనలు అయితే ఏంటి ప్రెస్ మీట్లన్నీ మీరందరూ చూస్తుంటే ఇక్కడున్న నెల్లూరు ప్రజలు ఎంత రగిలిపోతున్నారో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలి ఎందుకంటే వ్యక్తి గౌరవాన్ని మనం కాపాడుకోవటం అంతేకాకుండా గౌరవప్రదంగా జీవించడం అనేది మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకిచ్చిన హక్కు మరి హక్కుని మనందరం కూడా గౌరవించాలి మరి ఈరోజు మీరు కనుక గమనిస్తే నేను అమరావతి ప్రాంతానికి చెందిన ఎక్స్ఎమ్మెల్యేలు ఈరోజు అక్కడున్న మహిళల్ని ఏ విధంగా మాట్లాడతారండి అక్కడ ఉన్న మహిళను చూసి సంకర్జాతి మహిళలు అంటారు మరి కొంతమంది జర్నలిజం ముసుగులో ఉండి ఒక వైసీపీ వాదులు కొంతమంది డిబేట్స్లో కూర్చొని వాళ్ళందరినీ అంటారు ఈ విధంగా చూస్తుంటే పిచాచులు అంటాం ఈ విధంగా మహిళలని వాళ్ళు ఎలాగా గౌరవిస్తున్నారో ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు మీ యొక్క పార్టీ నేతలు మరి మీ పార్టీ కార్యకర్తలు మహిళలు ఏ విధంగా ఒక మీ పేటిఎం బ్యాచ్ ఏ విధంగా మహిళల్ని మరి ఎంత భయంకరంగా మాట్లాడుతున్నారో మీరు ఒకసారి గమనించాలి ఎందుకంటే మీరు ఇలాగా నిశ్శబ్దంగా ఉండి మీరు చేయండి అంటే సరిపోదండి ఎందుకంటే ఈరోజు మహిళలు తిరగబడుతున్నారు మహిళలకి ఎంత శక్తి ఉందో మీరు మహిళా శక్తిని ఎప్పుడంటారు కదా ఆకాశంలో సగం అవన్లో సగం మహిళల్లో మాత్రం ఎందుకు పదవుల్లో సగం ఇవ్వకూడదని మీరు ఎప్పుడు చెప్తుంటారు కదా మరి అలాంటప్పుడు మహిళల్ని ఈ విధంగా బూతులు తిట్టండి మహిళలు ఈ విధంగా కించపరచండి వాళ్ళ వ్యక్తిగత హననం చేయండి అదే ఆ మీ సంస్కృతి అప్పుడు నేను వైసీపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు అంటే నేను మీ వైసీపీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఎప్పుడైతే వైసీపీ దాటి వేరే పార్టీకి వెళ్తే మీ పేటిఎం బ్యాచ్తో ఏ విధంగా మీరు నా వ్యక్తిగత హననం చేశారు నా పిల్లల మీద మెడిసిన్ చదువుతున్న పిల్లల మీద మీ ఏ విధంగా పోస్టులు పెట్టారు ఎప్పుడైనా ఆ బోరగడ్డ నీళ్ళు కానీ శ్రీరెడ్డిని కానీ ఆ వర్ర రవీందర్ రెడ్డి కానీ మరి పోసాని కృష్ణ మురళి కానీ వీళ్ళు ఎప్పుడైనా మీరు ఖండించారా ఈ రోజు ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ లో జరుగుతుంది ఏంటంటే అప్పుడు పేటిఎం బ్యాచ్ తో వాళ్ళు ఇప్పుడు డైరెక్ట్ గా ఎక్స్ ఎమ్మెల్యేలు ఎక్స్ మినిస్టర్స్ లేకపోతే ఎక్స్ ఎంపీకి ఈ విధంగా అనిల్ కుమార్ యాదవ్ అనే వ్యక్తి ఇక్కడ ఎంపీగా కంటెస్ట్ చేసి కనీసం డిపాజిట్లు కూడా రాని వ్యక్తి ఈ విధంగా మాట్లాడతాడు ఒక ప్రశాంత్ రెడ్డి గారు ఆయన యొక్క గొప్పతనం మీరు ఒకసారి గమనించాలి వాళ్ళ హస్బెండ్ ఒక ఎంపీ ఆ ఈ విధంగా ఇక్కడ ఏడుగురు ఎంపీలు ఆయన కూడా పాతకాలంలో వైసీపీ ఎమ్మెల్యేగా ఉన్నాడు కదా ప్రశ్న కుమార్ రెడ్డి వేమిరెడ్డి గారి దగ్గర అప్పుడు ఏ విధంగా మరి మీరు ఆ కుటుంబం గురించి మీకు తెలియదా అప్పుడు మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి వైసీపీ టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ట్వంటీ ఫోర్ ఉన్నప్పుడు మరి వేమిరెడ్డి గారి దగ్గర మీరు రాలేదా అంటే అప్పుడేమో ఆ కుటుంబం చాలా సంస్కారవంతమనేది ఆ రోజు మీరు వాళ్ళ దగ్గర అవార్డ్స్ రివార్డ్స్ తీసుకోవాలి ఈ రోజు ఎప్పుడైతే మీరు పార్టీ మారో మీరు వేరే పార్టీలో ఉన్నారో ఈ వ్యక్తులు పార్టీ మారగానే వాళ్ళ యొక్క సంస్కార హీనం అవుతుంది ఈ విధంగా మీరు మాట్లాడే మాటలు ఎలా ఉన్నాయి ఈరోజు కనుక మీరు గమనిస్తే మీరు చేస్తున్న ప్రతి పద్ధతులు కూడా ఏది కూడా బాగాలేదండి ఎందుకంటే మహిళల్ని చులకనగా మాట్లాడటం వాళ్ళని కనుక తీటతం కనుక వాళ్ళని కనుక గౌరవాన్ని దెబ్బతీసే విధంగా మీరు మాట్లాడితే మహిళలు ఊరుకుంటారు కదా వాళ్ళు ఏమన్నా అనొచ్చు అనే రోజులు పోయినాయి ఈరోజు మహిళలు తిరగబడి ఆ చెప్పు తీసుకొని మీ యొక్క ఈ ఇంట్లో ఊడ్చే చీపుర్లు పట్టుకొని పరిగెత్తే పరిస్థితులు వస్తుంది ఎందుకంటే మీరు మహిళల్ని అంత తక్కువగా ఆదిపరాశక్తి అంటారు మీరు ఎప్పుడైనా చూసారా దేవతలకి ఏం పేర్లు పెట్టారండి దుర్గా అంటాం మరి దుర్గామాత ఎంత పవర్ఫుల్ మరి దుర్గామాత యొక్క ఈ మరి మీరు ఆ పవర్ని మీరు ఎప్పుడైనా తట్టుకోగలరా ఎప్పుడైనా కానీ నదులకి ఏం పేర్లు పెడతాం మనం కృష్ణవేణి అంటాం గంగ అంటాం కావేరి అంటాం యమున అంటాం అంటే నదులకి మనము స్త్రీల పేర్లు పెట్టుకోవచ్చు తత మీరు వెళ్తున్న ఈ యొక్క కనకదుర్గమ్మ టెంపుల్కి విజయవాడ ఎప్పుడు వస్తుంటారు కదా మరి ఆ టెంపుల్కి మీరు వెళ్ళినప్పుడు కనకదుర్గమ్మకి మీరు నమస్కారం పెట్టుకోరా అంటే మహిళలని మీరు చు చులకనగా చూస్తూ కానీ దేవతలను వాళ్ళు కొలిస్తే మీరు ఏ విధంగా మీ సంస్కారం ఈ విధంగా తెలుస్తుంది ఈరోజు మీరు మరి ముఖ్యంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు ఎప్పుడు కూడా మహిళల్ని నా ఆడపడుచులు నా ఏ సీనా బి సీనా మైనారిటీస్ అంటుంటారు మహిళలు ఎప్పుడు కూడా ఆకాశంలో సగం అవినో సగం అని కూడా చెప్తుంటారు మరి అలాంటి మహిళ కనీసం మీ చెల్లి బాబాయి గొడ్డలి గురించి ఎవరు అందరికీ తెలుసు ఇక్కడ మరి న్యాయం చేయండి బాబాయ్ చనిపోయాడని మీ చెల్లి సునీతారెడ్డి వస్తే మీరు ఏం న్యాయం చేశారు మరి మీరు ఏ విధంగా ఆ కేసుని ఏ విధంగా ప్రొలాంగ్ చేశారో మీ అందరికీ తెలుసు మరి సొంత చెల్లి ఆస్తి పంచండి వైఎస్ షర్మిలా గారు మీరు ఏ విధంగా ఆమెని ఇంటి నుంచి వెళ్ళగొట్టారు మీరు అసలు మీ చెల్లి అక్క చెల్లి అసలుకి తల్లి ఇలాంటి వాళ్ళు ఎవరన్నా మీ దగ్గర ఉన్నారా కాదు కనీసం సొంత తల్లిని చెల్లిని మీరు గౌరవించలేని వాళ్ళు సాటి మహిళల్ని ఎలా గౌరవిస్తారు అని అనుకుంటారు ఇక్కడ ఎవరు అనుకోవట్లేదు మీ సంస్కారం అంతే ఉంది ఎప్పుడైతే మీ దంపతుల్ని జగన్ రెడ్డి గారు రెడ్డి గారిని మా కార్యకర్త ఒక చిన్న మాట అంటేనే వెంటనే కిరణ్ని సస్పెండ్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఈరోజు మహిళలంటే గౌరవించాలి మహిళల్ని మనము పెద్దపీట వేయాలి అదే వ్యవ వ్యవస్థలో మనము ఉన్నాం అలాంటప్పుడు మీ ఎక్స్ మినిస్టర్ రోజా గారు ఏం చెప్పారు లోకేష్ గారికి చీర సారే పంపిస్తానంటుంది అంటే అసలు ఏం మాట్లాడతారు మీరు మరి అసెంబ్లీని అయితే బూతుల కేంద్రంగా మార్చేసి అసెంబ్లీ సాక్షిగా భువనేశ్వర్ గారిని మీరు ఏ విధంగా మీరు అగౌరవపరిచారు ఎలాంటి అశ్లీల పదజాలాలు వాడారు ఆ దెబ్బతోనే మీ అందరికీ కూడా పద ఎప్పుడు వన్ సెవెంటీ ఫైవ్ బై వన్ సెవెంటీ ఫైవ్ అనేవాళ్ళు కదా మీకు ఎన్ని సీట్లు వచ్చేయండి కనీసం ప్రతిపక్ష హోదా కూడా రాలేదు పదకొండు సీట్లతో మీరు ఎక్కడున్నారు ఇప్పుడు ఎప్పుడైతే ఒక మోనార్క్గా మీరు ఇప్పుడు ఇది గమనించాలి కర్నల్ గద్దాఫీ అనే వ్యక్తి లిబియాలో ఒక మోనార్క్ ఉండేవాడు హిట్లర్ మీకు తెలుసు జర్మనీలో తర్వాత కిమ్ వీళ్ళందరూ ఏ విధంగా నియంత్రణగా ఉన్నారో నియంతల పార్టీ నియంత్రణ ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ఎవరు హర్షించరు అందుకే ఈ నియంత జగన్మోహన్ రెడ్డిని పదకొండు సీట్లతో కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా జనాలు ఇంటికి పంపించారు అయినా ఇప్పుడు కూడా మీకు బుద్ధి రాలేదా మీలో మార్పు రాలేదా ఎందుకంటే మార్పు అనేది ఎవరన్నా కానీ ఒకసారి ఓడిపోతే మన పార్టీ ఎందుకు ఓడిపోయింది మనం ఏం తప్పులు చేశాము మన సొంత ఎమ్మెల్యేలే ఎందుకు పోయి వేరే వాళ్ళకి ప్రతిపక్షంలో జాయిన్ అయ్యారు అని మీరు ఒక్కసారైనా ఆలోచించారా ఎప్పుడు ఆలోచించరు ఇంతకాలము మీరు ప్యాలెస్లో కూర్చొని కాంప్లెక్స్లో కూర్చొని జనాలందరినీ పిలిచి ఎప్పుడైనా రివ్యూ మీటింగ్స్ అక్కడ చేసేవాళ్ళు కానీ ఎప్పుడైనా ప్రజల్లోకి వెళ్ళారా మరి ఇప్పుడెందుకు ఎందుకు అంతా ఆధారపడుతున్నారు ప్రతిసారి పొదలి వెళ్ళారు ఏమైంది అక్కడ పాప మహిళలు శాంతియుతంగా ధర్నాలు చేస్తుంటే బీర్ బాటిల్ వేయిస్తారు మరి మొన్న సింగయ్య ఆయన తొక్కిచ్చేసారు కార్ కింద మరి ఈ విధంగా ఎవరిని మీరు కనీసం ప్రజల్లోకి వస్తే ప్రజలకి రక్షణ ఉందా అంతేకాకుండా ఏపీ అనేది అమరావతి పోలవరం ఈ బ్రాండ్ ఇమేజ్తో మనకి ఈరోజు మరి అమరావతి అయితే అండి పోలవరం ఏంటి పదిహేను వేల కోట్ల పైనగా మనకి శాంక్షన్ అయిపోయి ఈరోజు మనము శరవేగంగా ముందుకెళ్తుంటే మీరు చేస్తున్న పని ఏంటి పరిశ్రమలు రాకుండా ఇక్కడ ఏమీ అభద్రత ఉంది ఇక్కడ అన్నీ కూడా శాంతియుతంగా లేదు అని పరిశ్రమలు రాకుండా మీరు అమరావతి యొక్క బ్రాండ్ ఇమేజ్ని మీరు నాశనం చేస్తున్న విషయం నిజం కాదా ఈరోజు మీరు గుర్తించాలి ఎందుకంటే మీరే కాదు మనం కాదు మనం బాగుండాలి నా కుటుంబం బాగుండాలని కాదు ప్రజలు కూడా బాగుండాలి ప్రజలు బాగుండి వీళ్ళకి పరిశ్రమలు రావాలి ఎస్పెషలీ అమరావతి చూసుకుంటే ఐదు దళిత నియోజకవర్గాల మధ్య ఉంది అది కనుక ఈరోజు మనము ఆ మూడు క్యాపిటల్స్ అనుకున్న పోతే అమరావతి కనుక మనం కన్స్ట్రక్ట్ చేస్తే దళితులకి ఎంత ఉద్యోగాలు వచ్చాయి ఈరోజు మనం ఎక్కడుండేవాళ్ళం ఈరోజు ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు గమనిస్తే అమరావతిని పక్కన పెట్టి పోలవరాన్ని దోచుకొని ఈరోజు మీరు చేస్తున్న పని ఏంటి అంధకారు ఆంధ్రప్రదేశ్ చేసేసారు అప్పుల ఆంధ్రప్రదేశ్ చేశారు ఎస్సీ ఎస్టీ సప్లాన్ని నిధులు ఈరోజు నేను ఎస్సీ కార్పొరేషన్ ఆఫీస్కి వచ్చాను ఆ సప్లా నిధులు ఇరవై ఏడు పథకాలను తొక్కేసేసారు ఎస్సీలకు రావాల్సిన ఇన్నోవా కార్లు అయితే ఏంటి ఉపాధి హామీ పథకాలు బెస్ట్ అవైలబుల్ స్కూల్ అన్నీ తీసేశారు మీరు చేసిందేంటి మీరు చేసినదంతా తొమ్మిదిన్నర లక్షల కోట్ల బడ్జెట్లో నలభై వేల కోట్లు మీరు శాంక్షన్ చేసి అవి కూడా నవరత్నాలను కూడా డైవర్ట్ చేసుకున్నారు నవరత్నాల పేర్లతో పేదల్ని విడిచారు మీ మీరు చేసిన అత్యధిక ధరలతో ప్రజలు విలవిలలాడారు ఈ రాక్షసు పాలన పోవాలి అని ప్రజలందరూ కూడా ఐదు సంవత్సరాలు ఓర్చుకొని ఎందుకంటే ఎవరన్నా ప్రశ్నిస్తే వాళ్ళ మీద కేసులు ఎవరన్నా నాలాంటి వాళ్ళు ఎదురు తిరిగితే వాళ్ళ మీద సస్పెన్షన్లు ఇవే కదా మీరు చేసింది మీరు ఏం చేశారు ఈ రోజున్నా మీరు గుర్తు చేసుకోవాలి ఇలాంటి అలజడులు తగ్గించాలి అంతేకాకుండా ఈ రోజు ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అనే వ్యక్తి చేసిన ఈ యొక్క జుగుసకరమైన బ్యాంకులు ఆయన వెనక్కి వెంటనే వెనక్కి తీసుకోవాలి ఎందుకంటే మీరు రాజకీయంగా వెదుకోవాలని రాజకీయంగా ఎదుర్కోండి అంతేగాని ఈ విధంగా పర్సనలైజ్డ్ కామెంట్స్ చేయటం అది సబబు కాదు ఈ యొక్క కల్చర్ అనేది అస్సలు మంచిది కాదు ఎందుకంటే లేడీస్ కనుక తిట్టారు వీళ్ళ కనుక అవమానపరచాం అసభ్యకరమైన పోస్టులు పెడతాం అంటే కుదరదండి ఎందుకంటే ఇది ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారు అనే ఆయన ఈ ఎలా ఇలాంటి వాటి అస్సలు మన సీఎం గారు అస్సలు సహించరు ఎందుకంటే ఇప్పుడే డిఫామేషన్ కేసు కూడా బుక్ చేయబోతున్నారు వాళ్ళ మీద కనుక ఇలాంటి కేసులు మీరు ఎదుర్కోవటానికి మీరు రెడీగా ఉండండి అంతేకాకుండా ఆయనకి మద్దతు పలుకుతున్న చాలామంది ఎవరైతే అనిల్ కుమార్ యాదవ్ అయితేనేంటి మిగతా వాళ్ళు ఎవరైనా వచ్చి ఈరోజు నిన్న కూడా వచ్చి ఎవరు ఇల్లు కూడా చూసామని చెప్తున్నారు ఇలాంటి వ్యక్తులు కూడా మీరు గమనించాలి మీరు ఒక జుగుస్సుకరమైన వ్యక్తితో మీరు అసోసియేట్ ఉన్నారు కనుక ఎప్పుడైతే మహిళల్ని ఈ విధంగా దుష్భాషలాడిన వాళ్ళని జగన్మోహన్ రెడ్డి గారు మీరు కనుక ఖండించకపోతే మీరు మీరు ప్రతి ఒక్క విషయాన్ని నిశ్శబ్దంగా సైలెంట్గా మీరు గ సైలెంట్గా గమనిస్తూ ఉంటే ఏది కూడా మీరు దీనికి ప్రతిఘటన చేయకపోతే మేమందరం కూడా ఒకటే మహిళా లోకం నుంచి ఒకటే అనుకుంటున్నాం మీరు మహిళలు గౌరవించట్లేదని కనుక తప్పనిసరిగా మీరు ప్రసన్న కుమార్ రెడ్డి చేత డైరెక్ట్గా ప్రశాంత్ రెడ్డి గారికి క్షమాపణ చెప్పించాలి ఇది మా డిమాండ్ కనుక ఈరోజు మేము ఇక్కడికి వచ్చిన పని ఇవన్నీ చూస్తుంటే చాలామంది చెప్పారు ఆ ఇల్లు ఎవరు దగ్ధం చేశారు దాన్ని కొట్టేశారు అదని ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు కదా మన టీడీపీ పార్టీ ఆఫీస్ని ఎందుకు పగలగొట్టారు ఎందుకు ఈ విధంగా చేశారు అని మీరు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు టీడీ టీడీపీ ఆఫీస్ని మీరు ధ్వంసం చేయలేదా ఎందుకు చేశారు అంటే మా వాళ్ళకి బీపీలు అని మీరే చెప్పారు కదా మరి ఈరోజు కూడా ఒక వ్యక్తి మీద అభిమానులు ఉంటారు మరి ఆమె ఆమె మీద వచ్చిన ఈ యొక్క దుఃఖకరమైన వ్యాఖ్యలను వాళ్ళు ఖండిస్తూ వాళ్ళు అటాక్ చేశారు దానికి తప్పేముంది కనుక మీరు ఇలాంటి డైవర్షన్ పాలిటిక్స్ చేయకుండా మీరు పాయింట్ టు ద పాయింట్ మాట్లాడుతూ ఈరోజు తప్పనిసరిగా వేమిరెడ్డి గారి దంపతులకి ప్రసన్న కుమార్ రెడ్డి కంపల్సరిగా ఈరోజు క్షమాపణ అడగాలి ఇది మేము మహిళ లోకం నుంచి ఇక్కడ ఉన్న కార్యకర్తల నుంచి కూడా మేము మిమ్మల్ని కోరుకుంటున్నాం కనుక ఇలాంటి ఎప్పుడు కూడా ఎన్డీఏ కూటమి సహించదు ఎవరైనా ఈరోజు వైసీపీ కార్యకర్తలు మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరేదో మీ నాయకుడు సైలెంట్గా ఉన్నాడు మేము రెచ్చిపోతామని అది మీకు అసలు మంచిది కాదు బీపీలు తగ్గించుకోండి ఎందుకంటే ఇదివరకు లాగా మేము ఎవరి మీద వాళ్ళతో కలబడతాం కేసులు పెట్టుకుంటాం అలా తిరిగితే ఈరోజు అలా క్షమించే పరిస్థితే లేదు ఎందుకంటే రాష్ట్రం చాలా ప్రశాంతంగా శాంతి భద్రతతో ఉంది కనుక ఎవరైతే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ మహిళల్ని అగౌరవపరిస్తే వాళ్ళ మీద తప్పనిసరిగా క్రిమినల్ యాక్ట్ అనేది ఒకటి బుక్ అవుతుంటుంది కేసులు కూడా బుక్ అవుతాయి కనుక మీరందరూ కొంచెం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని వైసీపీ నేతలకి పార్టీ కార్యకర్తలకి అందరూ కూడా గుండవల్లి శ్రీదేవి డైరెక్ట్గా మీకే ఒక వార్నింగ్ కూడా ఇస్తుంది కనుక కబద్దార్ ఇలాంటి పనులు ఇంకొకసారి చేయకండి ఎందుకంటే మీ దగ్గర ఉండి ఉండి ఇసుకుపోయే నేను ఈ పార్టీలోకి వచ్చాను కనుక నాలాంటి వ్యక్తిని మరి రోజు మొన్న నేను ఈరోజు ప్రశాంత్ రెడ్డి ఇంకెంతమందిని మీరు బలి తీసుకుంటారు ఇలా వీటికి చర్మగీతం పాడే రోజు దగ్గరలో ఉన్నాయి కనుక మీరు పుల్ స్టాప్ పెట్టుకోండి మరి మీ రోజు ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ మరి సంఖ్యభావం తెలుగు దానికి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా మరి మీడియా మిత్రులందరూ కూడా ఈ విషయాన్ని మరింత విస్తృతంగా మీరు తీసుకెళ్లాలని గమనిస్తూ ఇది ఆగపోతే చాలా నిరసనలు ఇప్పుడు విజయవాడ దగ్గర నుంచి రాష్ట్రంలో పలు చోటలు కూడా జరుగుతున్నాయి కనుక దీనికి చెక్ పెట్టాల్సిన అవసరం మీ దగ్గర ఉంది వెంటనే మీడియా పాయింట్కి వచ్చి మీరు మెసేజ్ ఇవ్వాలని కూడా నేను కోరుకుంటున్నాను ధన్యవాదాలు ఇప్పుడు ఏదన్నా వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారు ఆ నియోజకవర్గంలో ఏం పనులు చేశారు ఆమె ఏ విధంగా ఎదుగుతుంది ఆమె ఏ విధంగా వాళ్ళు కౌంటర్ ఇవ్వాలి ఒక రోడ్డు గురించి డిస్కషన్ వచ్చింది దాన్ని ఏం చేశారు అని దాని గురించి మాట్లాడతే ఈ పర్సనలైజ్డ్ కామెంట్స్ అవన్నీ కూడా ఇండిపెండెంట్గా ప్రైవేట్ విషయాలని మీరు ఈ అంటే అంటే వాళ్ళకి ఒక గోరంట్ల మాధవ్ లాగా కావాలా జనాలు అంటే వాళ్ళ మీద ఏం సస్పెన్షన్ చేశారా అనంతబాబుని ఏమైనా సస్పెండ్ చేశారా డ్రైవర్ సుబ్రహ్మణ్య డైరెక్ట్ డోర్డల్ అంటే వీళ్ళందరూ ఈ ఫోర్ ట్వంటీ బ్యాచ్ ఈ చిల్లర బ్యాచ్ని ఒకటి నేసుకొని జనాల మీద పోస్టులు పెడుతూ ఇలాంటి అసభ్యకరమైనవి డైరెక్ట్గా వాళ్ళు మీడియాలోనే ఒక బ్లూ మూవీస్ లాగా రిలీజ్ చేసిన వాళ్ళని అంబటి రాంబాబ్ ఏం చేశారు ఈ విధంగా చూస్తుంటే అక్కడ కల్చర్ అట్లా ఉంది ద డిఎన్ఏలోనే ఉంది సో ఆ కల్చర్లో మనలాంటి వాళ్ళు ఇమ్మడలేము కనుక ఈరోజు ఏదైనా కానీ మీరు ఎదుర్కోవాలంటే రాజకీయంగా మీరు ఆ మీడియా పాయింట్లో వచ్చి తను ఏం చేసింది నువ్వు చర్చకు రా డిబేట్ అంతే కానీ మీరు ఒక పర్సనలైజ్డ్ కామెంట్స్కి ఎప్పుడు వెళ్ళకూడదు ఇది దిస్ ఈజ్ అసలుకి కుటుంబాన్ని మీ అందరికీ తెలిసే ఉంటుంది ఎప్పుడు కూడా రాజకీయాల్లో రాగ లాగకూడదు ఇలా లాగింది మొట్టమొదటి అది చరిత్ర ఘనత కూడా వైసీపీ పార్టీకే వస్తుంది ఎందుకంటే వాళ్ళు ప్రతి ఒక్కటి ఈరోజు మీరు ప్రసన్న కుమార్ రెడ్డిని చూడు రెండు ఇంకొక చిన్న పిల్ల సైకో తయారవుతాడు ఇంకొక చిన్న సైకో తయారవుతాడు కనుక ఈ పెద్ద సైకో ఈ చిన్న సైకోని ప్రోత్సహిస్తున్నాడు కనుక ఈ సైకోలు మీరు ఈ రోడ్ల మీద తిరిగి మీ ఇష్టమైనట్టు చేస్తామంటే రౌడీ ముక్కలాగా ఇక్కడ